Shashikanth Sunanda వాళ్ళిద్దరూ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఆనంది వస్తుంది. ఆనంది రాగానే అది చూసి సునంద అయితే ఆనంది రా ఆనంది, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలా ఉంది ఆనంది అని చెప్పి సునంద ఆనందిని అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఆనంది ఇలా అంటూ ఉంటుంది, ఆ అమ్మాయికి స్పృహ వచ్చింది, ఆ అమ్మాయి మాట్లాడుతుంది అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద చాలా సంతోషిస్తుంది. మాట్లాడుతుంది కానీ తను ఎవరో తాను తెలుసుకోలేకపోతుంది అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద అయితే అవునా, తను ఇప్పుడు మరి ఎలా ఉంది, అక్కడ ఒక్కదాయే ఉందా, ఎవరైనా ఉన్నారా తనతో పాటు తోడుగా అని చెప్పి అడుగుతుంది. దాంతో సునంద అయితే సునంద అలా అడిగేసరికి ఆనంది అయితే లేదు అత్తయ్య గారు, తనతో పాటు ఎవరూ లేరు, ఒంటరిగానే వదిలేసి వచ్చినా అని చెప్పి అంటుంది. అయ్యో హాస్పిటల్లో అలా ఎలా వదిలేసి వస్తావో ఆనంది అని చెప్పి అంటూ ఉంటుంది సునంద. దాంతో ఆనంది అయితే లేదు అత్తయ్య గారు, కానీ ఆ అమ్మాయి ఇప్పుడు హాస్పిటల్లో లేదు అని చెప్పి అంటుంది. హాస్పిటల్లో లేదా, హాస్పిటల్లో లేకపోతే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది ఆనంది చెప్పు ఆనంది అని చెప్పి సునంద చాలా భయపడుతూ అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఆనంది ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు అది ఆ అమ్మాయి కోసం రౌడీలు బాగా గాలిస్తున్నారు, రౌడీలు వస్తున్నారని చెప్పి నేను సేఫ్గా ఉంటుందని ఆ అమ్మాయిని మా అమ్మ నాయన తాను ఉంచాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సునంద శశికాంత్ వీళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి ఆనంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మీ ఇంట్లో ఉంచడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును అత్తయ్య గారు, అక్కడికైతే ఏ రౌడీలు వెళ్ళరు కదా, హాస్పిటల్కి పదే పదే రౌడీలు వస్తున్నారు, ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్ళిపోతారో ఏంటో అని చెప్పి నేను చాలా భయపడ్డాను. డాక్టర్ని అడిగితే డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పారు, అందుకే మా అమ్మ నాయన దగ్గర తీసుకుని వెళ్ళి పెట్టాను అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది విని సునంద శశి వీళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.